శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం సౌందర్యలహరిలో ఈరోజు 92వ శ్లోకానికి వచ్చేసాం. 92వ శ్లోకం. గతాస్తే మంచత్వం ద్రుహిణ హరిరుద్రేశ్వర భృతః శివస్వచ్ఛాయా కపట ఘటిత ప్రచ్ఛద పటః త్వదీయానాం భాసాం ప్రతిఫలన రాగారుణతయా శరీరీ శృంగారో రస ఇవ దృశాం దోగ్ధి కుతుకం. అమ్మవారిని స్తోత్రూపవందంతా 42వ శ్లోకం నుంచి 91వ శ్లోకం దాకా చెప్పి ఇప్పుడు మనకి అమ్మవారి తత్వాన్ని చెప్తున్నారు. మనం అనుకుంటున్నట్టుగా సాధారణంగా ఉండే రూపంతో ఉండేది కాదు అమ్మవారు. అమ్మవారు ఎవరు? విశ్వ విగ్రహ విరాట్ రూప. ఇవన్నీ మనకి లలితా సహస్రం ఉండే పదాలు. ఆ విషయాన్ని ఆవిష్కరిస్తున్నారు ఆదిశంకరాచార్యులు ఈ శ్లోకంలో. అంతకన్నా ముందు మనం భగవత్పాదుల యొక్క చరిత్ర కొంచెం తెలుసుకొని ముందుకు వెళ్దాం. భగవత్పాదులు ఒకసారి కాశీ నగరంలో తన శిష్యులతో కలిసి వస్తున్నారు. దారిలో ఒక చండాలుడు 4 కుక్కలు పట్టుకొని వస్తున్నాడు. వస్తూ ఉంటే శిష్యులు ఆయన పక్కకు జరగండి, గురువు గారు వస్తున్నారు అన్నారు. అప్పుడు వెనకనే ఉన్నారు, చాలా దూరంలో లేరు ఆదిశంకరాచార్యులు. ఆయన కూడా జరగమన్నట్టుగా ఎక్కువ మాట్లాడరు, సైగ చేశారు. వెంటనే ఆ చండాలుడు, మిగతా వాళ్ళంతా వెళ్ళమన్నారు పక్కకంటే అర్థం ఉంది, నీవు బ్రహ్మజ్ఞానివి, సాధారణమైన వ్యక్తివి కాదు, నీవు కూడా నన్ను వెళ్ళమంటున్నావా, నా శరీరాన్ని వెళ్ళమంటున్నావా, ఆత్మను వెళ్ళమంటున్నావా పక్కకు అని అడుగుతాడు. అప్పుడు ఆదిశంకరాచార్యులు గ్రహిస్తారు, వచ్చిన వాడు సాధారణమైన మనిషి కాదు, తన ముందు ఉన్న సాక్షాత్తు శివుడే అని తెలుసుకుంటాడు. వెంటనే మనీషా పంచకం అని చెప్పి ఆసువుగా స్తోత్రం చేస్తాడు. చేసిన తర్వాత ఆ శివుడు సంతోషిస్తాడు. నాయనా, నీవు నన్ను గుర్తిస్తావా లేదా కాదు, నేను వచ్చింది నీకోసం. ఎందుకు వచ్చాను? ప్రపంచానికి మేలు చేయడం కోసంగా నీకు నేను ఉపదేశం చేయడం కోసం వచ్చాను. నీవు ఉపనిషత్తులకు భాష్యం రచించవలసింది అని శంకరులు చెప్పి అదృశ్యమైపోతారు. శివుడు చెప్పేసి అదృశ్యమైపోతారు. అప్పుడు ఆదిశంకరాచార్యులు 10 ఉపనిషత్తులకు భాష్యం రచిస్తారు. ఆయన ఉపనిషత్తులకు భాష్యం రచించబట్టే ఈరోజు మనం ఉపనిషత్తుల జ్ఞానాన్ని తెలుసుకోగలుగుతున్నాం.
ఉపనిషత్తుల సారాంశమైన భగవద్గీతకి భాష్యం రచించారు. బ్రహ్మజ్ఞానంతో ఉండే బ్రహ్మసూత్రాలకి భాష్యం రచించారు. ఆయన రచించబట్టే మనకు ఈ బ్రహ్మజ్ఞానం మనకు తెలుసుకోగలుగుతాం అన్నమాట ఈ రోజు కూడా. అటువంటి గొప్పవాడు మన జగద్గురువైనటువంటి భగవత్పాదుడు. ఇది ఈనాటి ఆయన అంశం. మనం ఇంకా శ్లోకంలోకి అడుగు పెడదాం. శ్లోకంలోకి వచ్చేసరికి మనకు చెప్తున్న విషయం ఏంటంటే, ఈ దీంట్లో ఉన్న ఈ ఈ ఫోటోలో ఉన్న విషయాన్ని అంతా కలిపి ఈ శ్లోకంలో వర్ణిస్తున్నారు. దీని మొత్తం ఈ యొక్క మనకు ప్రతి లలితా సహస్రనామం బుక్లో కూడా మనకి ఈ అట్ట మీద బొమ్మ ఉంటుంది. ఈ బొమ్మలో ఉండే సారాంశమే లలితా సహస్రం ఉండే సారాంశం. అదే విషయాన్ని మనకి ఇక్కడ ఇదంతా కలిపి ఒక శ్లోకంలోనే వర్ణిస్తున్నారు భగవత్పాదులు. చూద్దాం ఎలా ఉందట అమ్మవారు. గతాస్తే తే, ఓ అమ్మా, గత ఉంది పొందావు, ఏంది మంచత్వం, మంచం. ఈ మంచం అమ్మవారు కూర్చున్న మంచం, ఈ మంచం ఉందట. మంచత్వం అది ఎలా ఉందట? ద్రుహిణ హరి రుద్రేశ్వర భృత. ఆ మంచానికి నాలుగు కోళ్లుగా ఎవరున్నారట? ద్రుహిణ అంటే బ్రహ్మదేవుడు, హరి అంటే విష్ణుమూర్తి, ఈశ్వర అంటే ఈశ్వరుడు, రుద్రుడు అంటే రుద్రుడు. ఈ నలుగురు కూడా నాలుగు కోళ్లుగా ఉన్నారు ఈ మంచానికి. అమ్మవారు కూర్చున్న మంచానికి బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, రుద్రుడు, ఈశ్వరుడు అన్ని నలుగురు కూడా కోళ్లుగా ఉన్నారు, మంచం కోళ్లుగా ఉన్నారు. భృత భరిస్తున్నారు ఆ యొక్క మంచాన్ని, కోళ్లుగా ఉండి భరిస్తున్నారు వాళ్ళు. ఉంటే శివ స్వచ్ఛ ఛాయ, శివ ఆ అమ్మవారు కూర్చున్న మంచానికి పైనుండే బల్ల, ఆ పై అమ్మవారు కూర్చున్నారే ఆ ప్లేస్, ఆ బల్ల మీద ఎవరున్నారట? శివ. శివ అంటే సదాశివుడు. సదాశివుడు వచ్చేసి ఆయన అక్కడ ఉన్నట. మనం చూడండి బొమ్మలో కూడా మనకు ఆయన పడుకున్నట్టు, ఆయన మీద అమ్మవారు కూర్చున్నట్టుగా చూపిస్తారు. ఎందుకంటే మనకు ఆ విషయం అర్థం కావడం కోసం అలా బొమ్మ వేస్తారు. నిజానికి శివుడు పడుకోవడం, ఆయన మీద కూర్చోవాల్సిన అవసరం లేదు, మనకు అర్థం కావడానికి. అందుకు ఆ బల్ల ఎవరుగా ఉన్నారు? సదాశివుడు బల్లగా ఉన్నాడు, ఆయన మీద అమ్మవారు కూర్చున్నారు. స్వచ్ఛ ఛాయ ఎలా ఉన్నాడు? చాలా నిర్మలమైన తెల్లని ఛాయతో, రంగుతో మెరిసిపోతున్నాడు ఆ యొక్క సదాశివుడు.
కపట ఘటిత ప్రచ్ఛద పటహ. ఆయన ఎలా ఉన్నాడు? పటహ అంటే వస్త్రం. ఆ పరిచినటువంటి వస్త్రంలాగా ఉన్నట ఆ సదాశివుడు. కింద నాలుగు కోళ్ళేమో ఆ మంచానికి ఎవరున్నారు? బ్రహ్మ, విష్ణు, రుద్ర, మహేశ్వర ఉన్నారు. సదాశివుడు వచ్చి ఆ బల్లకు పైన ఉండేటువంటి ఆ బల్ల పై భాగంగా ఉన్నాడు. పైన ఎట్లా ఉన్నాడు? పైన పరిచిన పటహ వస్త్రంలాగా ఉన్నాడు. దాని మీద పరిచిన వస్త్రంలాగా ఉన్నాట ఆ సదాశివుడు. ఇలా ఉన్నాడు. తదీయానాం భాసాం, ఆయన ఎలా ఉన్నాడు? చాలా స్వచ్ఛమైన నిర్మలమైన తెల్లగా మెరిసిపోతున్నాడు. ఆయన తెల్లటి ఛాయలో ఉన్నాడు. మనకు అర్థం కావడానికి బొమ్మల్లో బ్లూ వేస్తారు, కానీ నిజానికి ఆయన ఉండే తెలుపు, స్వచ్ఛమైన తెలుపు రంగులో ఉంటాడు. స్వచ్ఛ ఛాయ, తెల్లగా ఉన్నాడు ఆయన. ఆ తెలుపు ఎలా ఉంటుంది? కర్పూరం తెలుపు, మంచు తెలుపు, అంతకన్నా మించిన తెలుపు ఉంటుందట ఆయన. అంత తెలుపుగా ఉంటాడట ఆ సదాశివుడు. ఇప్పుడు మనకు ఈ రెండు లైన్లోని విషయం తెలుసుకొని ముందుకెళ్దాం. ఎందుకండి అలా చెప్తున్నారు? మంచం ఏంది? ఆ మంచం మీద ఆయన పండుకోవడం ఏంది? ఆ కింద కోళ్ళు ఏంది? ఏంది ఇదంతా అని మనకు ఆలోచన వస్తుంది. దీనికి అంతటికి మనకి అంటే ఆదిశంకరాచార్యులు ఏం చెప్తున్నారు ఇక్కడ? మనం చూస్తున్నటువంటి ఆ యొక్క కిరీటం పెట్టుకొని కిరీటం నుంచి పైన పాదాల దాకా వర్ణించిన రూపం అనుకుంటున్నారా మీరు అమ్మవారంటే? అమ్మవారంటే ఎవరు? పంచకృత్య పరాయణ, పంచప్రేతాసనాసీన, పంచబ్రహ్మస్వరూపిణి, చిన్మయీ పరమానంద. ఇవన్నింటికి భావము ఈ యొక్క శ్లోకం. ఇంకా సృష్టికర్త్రి బ్రహ్మరూప, గోప్త్రి గోవింద రూపిణి, సంహారిణి రుద్రరూప, తిరోదానకరీశ్వరి, సదాశివానుగ్రహద పంచకృత్యపరాయణ. ఇదంతా కలిపి ఈ శ్లోకంలో అర్థం. ఏం చేస్తున్నారంటే అమ్మవారు పంచకృత్యాలు చేస్తున్నారు. 5 పనులు పెట్టుకున్నారు ఆమె. ఏం పనులు పెట్టుకున్నారు? సృష్టి, స్థితి, సంహారం, తిరోధానం, అనుగ్రహం అనే 5 పనులు పెట్టుకున్నారు. సృష్టి చేసేటప్పుడు బ్రహ్మదేవుళ్లాగా ఆమె ఉంటారు. ఆమెలోంచి వచ్చిన కిరణాలే వాళ్ళంతా. అంతటికన్నా ముఖ్యమైనది పైన బల్లగా ఉన్నవాడు సదాశివుడు. ఆ సదాశివుడు పడుకున్నవాడు ఎవరు? ఆయన సదాశివుడు. ఆ సదాశివుడు ఎప్పుడు ఎలా ఉంటాడాయన? నిర్మలంగా తెల్లగా మెరిసిపోతూ తనలో తాను రమిస్తూ ఎప్పుడు ధ్యాన ముద్రలో కూర్చో ఉంటాడు ఆయన. ఆయన ప్రపంచాన్ని సృష్టించాలనే ఉద్దేశం లేనివాడు. కానీ ఆయనలో కోరిక కలిగిస్తుంది అమ్మవారు. ఏంటది? ఒక్క నేను అనేకం కావాలి అనే ఒక్క కోరిక ఆయనలో కలుగుతుంది. కలగంగానే ఏమైపోతుంది? ఆయనలోంచి లేచి ఆ శక్తి లేచి ప్రకృతిగా మారిపోతుంది.
ఆ కోరిక కలిగినప్పుడు ఆయన కామేశ్వరుడు అవుతాడు. ఆ కామేశ్వరులోంచి కామేశ్వరుడు లేచి ప్రకృతిగా మారిపోతుంది. మారిపోయినప్పుడు ఆ ప్రకృతిలో 5 పనులు జరుగుతుంటాయి. ఏం పనులవి? సృష్టి, స్థితి, సంహారం, తిరోధానం, అనుగ్రహం అనే పనులు జరుగుతుంటాయి. మనం అన్నింటినీ కలిపి సృష్టి, స్థితి, లయ అనే మనం చెప్పేస్తాం. 3 పనులు ఎక్కువ చెప్తుంటాం, మిగతా 2 మనం చెప్పం. కానీ ఆ రెండింటిలో మూడో దాంట్లోనే మిగతా 2 కూర్చో ఉన్నాయి కాబట్టి. ఇంకా సృష్టి చేసేటప్పుడు బ్రహ్మ రూపంలో ఉంటుంది కాబట్టి ఆమె యొక్క మంచం, ఆ సింహాసనం ఏంది? ఆమె సింహాసనం, ఆమె కూర్చుంటుంది. ఆమె కూర్చో అంటే ఆ బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి, ఆ రుద్రుడు, ఆ యొక్క కామేశ్వరుడు, ఆ మహేశ్వరుడు, పైన సదాశివుడు, వీళ్ళందరికీ కూడా కదలిక వస్తుంది. అంతకుముందు వాళ్ళు పంచప్రేతలుగా ఉంటారు, ఏమి శక్తి లేని వాళ్ళ కూర్చో ఉంటారు. ఎప్పుడైతే ఆ సింహాసనం అమ్మవారు కూర్చుంటారో వెంటనే ఆ మంచెత్తం, ఆ మంచానికంతా కదలిక వచ్చేస్తుంది. వచ్చేసి ఏమైపోతుంది? సృష్టికర్త్రి బ్రహ్మరూపం. ఆ బ్రహ్మరూపం రూపంలో ఉండి సృష్టి చేయడం మొదలుపెడుతుంది. కదలిక స్టార్ట్ అయిపోతుంది, స్పందన మొదలవుతుంది, స్పందన శక్తి మొదలవుతుంది. ఆ స్పందనతో సృష్టి చేయడం మొదలవుతుంది. అదే మనకు మొట్టమొదట చెప్పిన శ్లోకంతో సంబంధం ఈ శ్లోకం. శివశక్త్యాయుక్తో ఏది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి. స్పందితుమపి, కదలను కూడా కదలలేరమ్మా అని చెప్పేసి అక్కడ చెప్పాడు. మొదటి శ్లోకంలో చెప్పిన విషయాన్ని ఇక్కడ తీసుకొని చెప్తున్నాడు. స్పందన వాళ్ళ వస్తుంది ఎప్పుడు? అమ్మవారు కూర్చోగానే, ఆ సింహాసనం ఆమె కూర్చోగానే ఒక్కసారి కదలిక వచ్చి ఆ బ్రహ్మదేవుడు సృష్టి చేయడం మొదలు పెడతాడు. సృష్టి చేసిన దాన్ని స్థితి చేయడం మొదలు పెడతాడు విష్ణుమూర్తి. ఆ స్థితి చేసిన దాన్ని లయం చేస్తాడు రుద్రుడు. ఆ చేసిన దాన్ని కనిపించకుండా చేస్తాడు. అదే తిరోధానం అంటే. తిరోధానం అంటే కనిపించకుండా చేయడం. కనిపించకుండా చేస్తాడు ఈశ్వరుడు. మళ్ళీ అనుగ్రహిస్తాడు. అదే సృష్టిని అనుగ్రహించేవాడు సదాశివుడు, పైన కూర్చొని సదాశివుడే. ఈ సదాశివుడిలోంచి వచ్చిన లేచి వచ్చిన కిరణాలే మిగతా నలుగురు కూడా. అంటే శివుడు ఒక్కడే ఉన్నది, ఒకటే శివశక్తులు ఒక్కటే స్వరూపం. వాళ్ళలోంచి మిగతా నలుగురు వచ్చారు. సదాశివుడిలోంచి మిగతా నలుగురు వచ్చారు. ఎవరు వాళ్ళు? బ్రహ్మ, విష్ణు, రుద్ర, మహేశ్వర. అదే ఆ మంచానికి ఉన్న కోళ్ళు. మంచం పైన ఉన్న భాగం సదాశివుడు. కాబట్టి ఈ మంచం ఎవరితో ఏర్పడుతోంది? సదాశివుడితో ఏర్పడి ఆ సదాశివుడి నుంచి వచ్చిన వాళ్ళు కిరణాలే నలుగురు ఉండి బ్రహ్మ, విష్ణు, రుద్ర, మహేశ్వరులతో కోళ్లుగా ఉండి ఆ మంచం ఏర్పడుతుంది. అప్పుడు ఆమె వచ్చి కూర్చుంటారు. శక్తి వచ్చి కూర్చుంటుంది. కూర్చోగానే ఏమైపోతుంది? సృష్టి ప్రారంభమైపోతుంది. ఇది జరుగుతోంది లోకంలో. అప్పుడు ఆమె కూర్చున్న తర్వాత మాయా ప్రపంచం మొదలవుతుంది. మాయా ఆమె ఎలా ఉంటుంది? జగత్మాయ, జగత్తును మాయలో నింపేస్తుంది. ఆ మన్మధుడి యొక్క సహాయంతో మనకి మాయ నింపుతుంది. ఎవడైతే ఆ మాయను జయింస్తాడో వాడికి ఈ దృశ్యం కనిపిస్తుంది. ఈ యొక్క రూపం, అమ్మవారి మంచం, ఆ మంచం కోళ్ళు, ఆ పైన ఉన్న సదాశివుడు కనిపిస్తారు. కనిపించినప్పుడు ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా ఉంటారు, ఎలా దర్శనం అవుతారు, వాళ్ళు ఎలా అవుతారు? త్వదీయానాం భాసాం, అమ్మ త్వదీయానాం నీ యొక్క, భాసాం నీ కాంతి ఎలా ఉంది? ప్రతిఫలన రాగారుణతయా, ఎలా ఉంది? అమ్మవారు అంటారు అరుణాం కరుణా తరంగితాక్షి. ఎలా ఉంటుందమ్మా? అరుణ వర్ణంలో మెరిసిపోతుంది, పై నుంచి కింద వరకు ఆమె అరుణ వర్ణంతో మెరిసిపోతుంటుంది. అటువంటి ఆ తల్లి కూర్చోగానే ఏమైపోతుంది? తెల్లగా ఉండి పడుకున్న ఆ సదాశివుడు కాస్త ఏమైపోతాట? శరీరీ శృంగారో రస ఇవ దృశాం దోగ్ధి కుతుకం ప్రతిఫలన రాగారుణతయా. ప్రతిఫలిస్తుంది ఆమె యొక్క ఎరుపు రంగు. ఆయన తెల్లగా నిర్మలమైన తెలుపు, మామూలు తెలుపు కూడా కాదు, స్వచ్ఛమైన తెలుపుతో ఉన్నట్టు ఆ తెలుపు అంతా కూడా ఏమైపోయిందట? ఎరుపుదనానికి మారిపోయాట ఆయన. ఆమె కూర్చోగానే, ఆ సింహాసనం మీద ఆమె వచ్చి కూర్చోగానే ఏమైపోయింది? ఆ తెల్లగా ఉన్న ఆయన కాస్త ఎర్రగా మారిపోయాట. ప్రతిఫలన అంటే రిఫ్లెక్ట్ అయింది, ఆ రంగు రిఫ్లెక్ట్ అయ్యి తెల్లదాని మీద ఆయన కూడా ఎర్రగా మారిపోయాట. రాగారుణతయ, రాగ అరుణతయ, ఆ ప్రేమతో ఆమె వచ్చి కూర్చోగానే వెంటనే ఆయన కాస్త ఏమైపోయాడు? అరుణతయ, ఎర్రగా అయిపోయాట. చూస్తూ ఉండంగానే అంత తెల్లటి వాడు కాస్త ఎర్రగా మారిపోయాడు. అంటే ఆయన నిర్వికార నిర్వికల్పంగా నిరంజనుడుగా ఉండే ఆయన ఆ సృష్టి కార్యం చేయాలని ఆయనకేం లేదు. ఆయనకి ఒక సంకల్పం కలిగింది. అదే ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి. అమ్మవారు ఆయనలో ఒక ఇచ్చ కలిగింది. ఇచ్చ అంటే కోరిక. ఏం కోరిక? ఒక్క నేను అనేకం కావాలనే కోరిక కలిగింది. ఆ కోరికకు అనుగుణంగా ఈ సృష్టి వచ్చేసింది. అది ఎలా వచ్చింది? జ్ఞానశక్తి, జ్ఞానం వెంటనే జ్ఞానంగా, జ్ఞానశక్తి ఉంటేనే కదా సృష్టి చేస్తారు. ఇప్పుడు మనం ఉదాహరణ తీసుకుందాం, ఒక కూర చేయాలనుకుంటాం. అప్పుడు ఎలా అనుకుంటాం? ఆ కూర చేయాలంటే జ్ఞానం కావాలి. ఆ కూర ఎలా తయారు చేయాలో మనకు తెలియాలి, దానికి కావాల్సిన వస్తువులు సమకూర్చుకోవాలి. కానీ భగవంతుడికి వస్తువులు సమకూర్చుకోవాల్సిన అవసరం లేదు. మనకైతే అవన్నీ కావాలి, ఆ జ్ఞానం కావాలి. అది క్రియాశక్తి. కూర చేస్తే క్రియాశక్తి అయిపోతుంది. కానీ ఆయనకి సంకల్పమే ఇచ్చే జ్ఞానంగా మారి జ్ఞానమే క్రియగా మారిపోయింది. మూడు శక్తులు ఒకేసారి పనిచేసాయి. మనకైతే సృష్టి చేయాలి, ఒక కూర చేయాలనే ఒక సృష్టి అనేది ఒక సంకల్పం. ఆ సంకల్పంలోంచి జ్ఞానం, ఆ జ్ఞానంలోంచి కావాల్సిన అన్ని ముడి పదార్థాలు తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత మనం క్రియాశక్తిగా పనులు చేయాలి. మనకైతే అదంతా, కానీ భగవంతుడికి అదంతా అవసరమే, తనలోంచి అవన్నీ వచ్చేస్తాయి. కాబట్టి ఆయనలోంచి లేచి వచ్చిన శక్తి అమ్మవారు కాబట్టి ఆమె వచ్చి ఈ సృష్టి అంతా చేసేసింది. కాబట్టి ఏమైపోయింది, ఆమె ఎర్రగా ఉంది, ఆ ఎరుపుదనం ఆయన మీద రిఫ్లెక్ట్ అయింది. ప్రతిఫలన అంటే రిఫ్లెక్ట్ అయింది. రిఫ్లెక్ట్ కావడంలో ఏమైపోయింది, ఆ ఎరుపుదనం ఆయనలో కనిపిస్తుంది స్పష్టంగా. ఆయన ఆమె ఇద్దరు ఎర్రగా మెరిసిపోతున్నారు. ఉంటే శరీరీ శృంగారో, ఆయన శరీరం ఎలా ఉందట, శృంగార భావం. శృంగారం అంటే నవరసాల్లో రస, శృంగారో రస, రస ఇవ రసం వలె, ఇవ అంటే వలె. ఏ రసము? శృంగార రసం. శృంగార రసం భార్యాభర్తల మధ్య ఉండే శృంగార రసం. ఈ శృంగారం అనేది రసాలు చెప్పేటప్పుడు వాటికి రంగులు ఉంటాయి. ఈ శృంగార భావానికి ఒక రస ఏ రంగు ఉంటుందంటే ఎరుపు రంగు ఉంటుంది. కాబట్టి శృంగార భావాన్ని తెలియజేసే రకంగా ఆయన ఎరుపు రంగుతో ఉన్నాడమ్మా. ఆయన శరీరం ఎలా అయిపోయిందంటే ఎరుపు రంగుతో ఉంది. అది ఎలా అనిపిస్తోంది అంటే చూస్తే వాళ్ళకి ఆ శృంగార భావంతో ఉన్నటువంటి శివుడిలాగా, ఆ శరీరాన్ని ఉన్న వాళ్ళలాగా ఆ శివుడు కనిపిస్తున్నట అందరికీ. కనిపిస్తుంటే దృశ్యాం దోగ్ధి కుతుకం కుతూహం కుతుకం కుతూహలం, కుతూహలంతో అమ్మ నీకేం చేస్తున్నాడైనా దృశ్యాం చూడ్డానికి, నువ్వు చూడ్డానికి దోగ్ధి కుతుకం, నీకు నీ కంటికి ఆయన ఆనందాన్ని కలిగిస్తున్నాడు. ఎప్పుడు ఒక్క నేను అనేకం అవుదాం అనుకున్న ఆయన కాస్త ఆయనలోంచి లేచి వచ్చిన శక్తి ప్రకృతిగా మారితే ఆ ప్రకృతికి ఆనందం కలిగించే రకంగా ఆయన కూడా ఆమెలో ఉన్నటువంటి రంగు ఆయనలో ప్రతిఫలిస్తే ఇద్దరు కలిసి ఆనంద తాండవం చేస్తున్నారు, ఆనంద నృత్యం చేస్తున్నారు ఇద్దరు. ఈ ప్రతి పదే కదలికలో ఇద్దరు కూర్చో ఉన్నారు, ఒకరి ఒకరు ఆనంద పారవస్యంలో ఉంటున్నారు, తమలో తామే రమిస్తూ ఉంటారు ఎప్పుడు వాళ్ళు. కాబట్టి నీ ఆనందానికి కారణమవుతున్నాడు ఆ సదాశివుడు. అమ్మవారు ఎప్పుడు సృష్టి జరగాలని కోరుకుంటుంది. కాబట్టి సృష్టి కలిగించి చేస్తూ ఆమె ఏం చేస్తుంది, ఎవడైతే సృష్టిలో ఉన్న తమ గురించి తమ పాదాలు ఆశ్రయిస్తారో అప్పుడు ఆ శివుడిని శివజ్ఞానం ఇచ్చి ఆయన చూపిస్తుంది అమ్మవారు. అప్పుడే ఆ తెల్లదనం మనం చూడగలుగుతాం. లేకపోతే మనం అప్పటిదాకా ఎరుపుదనం ఒకటే చూస్తుంటాం. ప్రపంచంలో ఉండే ఎరుపే మనం గమనిస్తాం. కానీ తెలుపు గమనించాలంటే ఆ అమ్మవారి పాదాలు, అందుకనే పాదాలకు 10 శ్లోకాలు చెప్పాడు. ఎవరైతే పాదాలు ఆశ్రయిస్తారో వారికి శివజ్ఞానాన్ని ప్రసాదించి అప్పుడు ఆ తెల్లదనాన్ని అమ్మవారు మనకి దర్శింపజేస్తారు. కాబట్టి మీరనుకుంటున్నట్టుగా అమ్మవారు ఒక కిరీటం పెట్టుకొని ఒక అంగాల్లో ఈ విధంగా ఉందని వర్ణించినటువంటి ఒక రూపంతో ఉన్న ఆమె కాదు. ఆమె ఎవరు? విరాట్ రూప వివిధాకార విశ్వరూప, ఈ విశ్వాన్నంతా నియంత్రిస్తున్నటువంటి గొప్ప మహాశక్తి ఆమె సాక్షాత్తు విశ్వరూపిణి, విరాట్ రూపిణి. కాబట్టి మీకు ఇప్పటిదాకా నేను వర్ణించాను ఆమె రూపాన్ని, కానీ ఆమె రూపమే అలా అనుకోవద్దు. ఆమె రూపం ఎటువంటిదంటే విరాట్ రూపం అది. అటువంటి రూపాన్ని ఎలా ఉంది ఆమె ఈ ప్రకృతిలో అంతా కూడా ఆనందాన్ని పంచుతుంది. దోగ్ది అంటే పితకడం, ఆవు పాలు పితికినట్టుగా ఆనందాన్ని పితుకుతున్నట్టుగా ఉందట ఆయన. ఆమె కంటికి ఆయన ఎలా కనిపిస్తున్నాడు? ఆనందాన్ని పితికే వాళ్ళ కనిపిస్తున్నాడు. ఆనంద తాండవం చేసిన ప్రతి కదలికలో కూర్చొని ఇద్దరు ఆడిస్తున్నారు. పంచకృత్య పరాయణ, ఈ 5 పనులు వాళ్ళిద్దరు చేస్తున్నారు సృష్టిలో. సృష్టి, స్థితి, సంహారం, తిరోధానం, అనుగ్రహం అని 5 పనులు చేస్తూ వాళ్ళు ఈ సృష్టి కార్యం చేస్తున్నారు. ఒకరికొకరు ఆనందపడుతూ, వాళ్ళలో వాళ్ళు రమిస్తూ, వాళ్ళు ఆనందాన్ని మనకు పంచుతూ మనకి సృష్టి కార్యం చేస్తున్నారు. ఇది వాళ్ళు చేసే పని అనే సారాంశాన్ని మనకి ఈ శ్లోకంలో పెట్టి చెప్పేశారు భగవత్పాదులు. మనం ఈరోజు సౌందర్యలహరిలో 92వ శ్లోకంలోని విశేషాంశాలు తెలుసుకున్నాం.